హాయ్, హలో, నమస్తే. ఏమ్మా రోజక్క, మీ అన్న జగన్ సీఎంగా ఉన్నప్పుడు రుయా హాస్పిటల్ తిరుపతిలో ఆక్సిజన్ అందక 21 మంది చనిపోతే కనీసం చూడ్డానికి కూడా వెళ్ళలేదే. అన్నమయ్య ప్రాజెక్టు గేటు కొట్టుకుపోయి 33 మంది చనిపోతే పరామర్శకు కూడా వెళ్ళలేదే. గోదావరిలో కచ్చిలూరు వద్ద బోటు ప్రమాదంలో 39 మంది చనిపోతే కనీసం కన్నెత్తి కూడా చూడలేదు కదా. అధికారంలో ఉన్నప్పుడు ఈ ఘటనలు కనిపించలేదా రోజక్క? మీ అన్నకి నీకు మతిమరుపు ఎక్కువలే. డాక్టర్ సుధాకర్ని పిచ్చోడిని పోలీసుల చేత నడ్రోడ్డు మీద చంపేశారే, అప్పుడెక్కడికి పోయావే రోజక్కవు డైమండ్ రాణి? రాబోయేది జగనన్న ప్రభుత్వమేమని, అప్పుడు వడ్డీతో సహా చెల్లిస్తామని, కేసులు పెడితే పెట్టుకోండని, జైల్లో వేస్తే వేసుకోండని సినిమా డైలాగులు ఆపితే మంచిదక్కో. అన్నీ రెడీ అవుతున్నాయిలే, నువ్వు అనుకున్నట్లే లోపలికి పోయేది ఖాయం. తొందరపడకు సుందరవదన, లోపల నీకు సకల సౌకర్యాలు, సూపర్ 6 పథకాలు అన్నీ అమలు చేస్తారు. సీఎం చేస్తాడో లేదో కానీ డీసీఎం మాత్రం వదలడు, వదిలిపెట్టడు. నీ మనసులో ఉన్నదే జరుగుతుందే తల్లే. ఇక ఆపమమ్మ నీ కబుర్లు. ఒక పక్క జగన్ గారు మీతో మేము ఇక ఉండలేమని చాలామంది పార్టీని వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఈరోజు వైసీపీకి గతి రావడానికి ముఖ్యమంత్రి, మంత్రివర్గ వర్యులని పార్టీ కార్యకర్తలను పట్టించుకోకుండా మీ ఆదాయాన్ని చూసుకున్నారు కదా. ఇంకెక్కడ మరి మరలా అధికారంలోకి వచ్చేది? ఆ పాపు నీ అబద్ధాల చిట్టా అంతా వారికి తెలిసిపోయింది. ఇక నిన్నొల్లి ఆపవమ్మా. కుల, మత, ప్రాంత రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రజలు సేవ చేసే ఒకే ఒక్క నాయకుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మాత్రమే గుర్తుంచుకోండి. ఎక్కడ శవాలు కనిపిస్తే అక్కడ వైసీపీ నేతలు వాలిపోతున్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో ప్రమాదాలు, హత్యలు, మానభంగాలు జరిగి ప్రజలు చనిపోతే పరామర్శించడానికి కూడా వెళ్ళని వారు ఇప్పుడు ఆసుపత్రుల చుట్టూ బాధితుల దగ్గరికి వెళ్ళి శవరాజకీయాలు, నీచ రాజకీయాలు చేస్తున్నారు. బేష్ బేష్, మీరెన్ని రాజకీయాలు చేసినా ఇక మీరుండరు, మీ పార్టీ ఉండదు. ఇకనైనా తెలుసుకోండి, మీరు ఉండాల్సిన చోటే వేరు. అది అతి త్వరలో తెలుస్తుంది. ఈ లోపల ఎగరకండి. ఎగిరెగిరి పడాల్సిన చోటు ఒకే ఒక సిక్సర్తో అవుట్. తెలుసుకోండి.